నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని dosakaya ఎగ్ కర్రీ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి అంతకన్నా ముందు మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. మరి ఇంత సింపుల్గా ఉండే రెసిపీ ఒకసారి ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం వీడియోలోకి వెళ్ళి. చాలా కలర్ఫుల్గా చాలా బాగా వచ్చింది చూడండి. చూస్తేనే నోరు ఊరిపోయేలా ఉంది, కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగా వచ్చిందండి ఈసారి. మరి ఒకసారి వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఒక పావు కేజీ టమాటా తీసుకున్నాను, ఒక దోసకాయ తీసుకున్నాను, మీడియం సైజ్ దోసకాయ అలా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు అయితే. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకున్నానండి. మరి ఇది కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఒక నాలుగు పావులు ఆయిల్ అయితే వేసాను. పోపు గింజలు అన్నీ కలిపిన ఒక స్పూన్ అయితే తీసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు కలిపి వేసాను. మరి ఇప్పుడు ఒక మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక రెండు మూడు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇవి కొంచెం పచ్చివాసన పోయే విధంగా వేయించుకుందాము. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లోనే ఉంది చూడండి. ఈ విధంగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు అయితే వేసాను. అలా వేసుకోండి, అలా కలుపుకోండి ఒకసారి. ఇప్పుడు మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దామండి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకున్నాను, అలా వేసుకోండి. చిటికెడంతా మెంతిపొడి వేసాను. మెంతిపొడి ప్రతి ఒక్క కూరలో కూడా వేసి వండుకోవడానికి ట్రై చేయండి, ఆరోగ్యానికి చాలా మంచిదండి. షుగర్ ఉన్న వారికైతే ఇంక మరీ మరీ మంచిది. ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను, అలా వేసుకుని కలుపుకోండి. ఈ విధంగా మనకి దగ్గర ఉడికిపోయింది. మనం కట్ చేసి ఉంచుకున్న దోసకాయ టమాటా ముక్కలు అయితే వేసేసాను. అలా వేసుకొని హై ఫ్లేమ్లో ఉంచి ఉడికించుకుంటే తొందరగా ఉడికిపోతాయి. చూడండి, ఈ విధంగా ఉడికించుకోవాలి. ఇప్పుడైతే సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసాం కదా, టమాటా ముక్కలు కూడా తొందరగా సాఫ్ట్ అయిపోతాయి అన్నమాట. కూర అయితే చాలా రుచిగా వచ్చిందండి ఇది దోసకాయతో చేస్తే ఎగ్ కర్రీ. మరి ఎంత పుల్ల పుల్లగా కమ్మ కమ్మగా ఉంది. కొంచెం మసాలా, కొంచెం అల్లం పేస్ట్, ఒక స్పూన్ అయితే అల్లం పేస్ట్ వేసాను. ఇంట్లోనే రెడీ చేసుకున్న మసాలాలు అండి అవి, మన ఇంట్లో రెడీ చేసి పెట్టాము. ఆల్రెడీ వీడియో కూడా ఉంది. ఈ విధంగా ఉడికించుకోవాలి. టమాటా కూడా చూడండి మనకు సాఫ్ట్ అయిపోయింది. దోశ దోశలకు కూడా తినొచ్చు ఇది, చపాతీ, పుల్కా, రోటీలకు కూడా తినొచ్చండి. ఒక స్పూన్ కారం వేసాను. కారం అయితే మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. నేను తీసుకున్నది ఒక స్పూన్ తీసుకున్నాను, మనం వండే కర్రీకి సరిపోతుంది నేను వేసింది. మరి ఉప్పు కారాలన్నీ కూడా సమపాళ్ళు సరిపోయినాయండి ఈ కర్రీకి అయితే. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఈ విధంగా మూత పెట్టుకుని ఉడికించుకుందాము. దోసకాయ ముక్కలో ఉన్న నీరు, టమాటాలో ఉన్న నీరు అంతా కూడా అలాగా ఉడికిపోతుంది మనకి. కమ్మ కమ్మగా ఉందన్నమాట కర్రీ అయితే. ఎంత రుచిగా ఉంది, నేనైతే లొట్టలు వేసుకుంటూ తినేసాను. చూడండి, ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న గుడ్లు నాలుగు గుడ్లు అయితే ఉన్నాయో అవి వేసేసాను.
అలా కలిపేసుకోవాలి. మీకు నచ్చితే, ఇలా నచ్చకపోతే ఫ్రై కూడా చేసుకుని వేసుకోవచ్చు ఎగ్స్. మరి నేనైతే ఇలాగే వేసాను. ఇలా వేసినా కూడా చాలా బాగా సూపర్గా వచ్చింది కర్రీ అయితే మాత్రం. చూడండి, మనకి దగ్గరగా వచ్చేసింది కర్రీ. కొన్ని వాటర్ అయితే వేసుకొని ఉడికించుకుందాము. కొంచెం పచ్చిగా ఉన్నాయి దోస ముక్కలు. ఒక టీ గ్లాస్ మంద వాటర్ వేసి ఉడికించుకుంటే మనకు ముక్కలు శుభ్రంగా ఉడికిపోతాయి అన్నమాట. దోసకాయ ముక్కలు కూడాను ఈ విధంగా ఉడికించేసుకుందాము. ఇప్పుడైతే మీడియం ఫ్లేమ్లోనే ఉంది స్టవ్ అయితే. అలా ఉడికించేసుకుందామండి. మరి ఇంత చిన్న రెసిపీ ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూడు, కొంచెం కసూరి మెంతి వేసాను. మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మెంతి కొద్దిగా తగ్గించి వేసుకోండి. మెంతిపొడి వేయని వారు ఎవరైనా ఉంటే కసూరి మెంతి నార్మల్గా వేసుకోవచ్చు. ఈ విషయాన్ని గమనించండి. ఈ విధంగా ఉడికించుకోవాలి. మనకు ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, కర్రీ కూడా రెడీ అయిపోతుందండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్న రెసిపీ ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా, వంట రాని వారు కూడా ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ ఇది అప్పటికప్పుడు. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని మీ ఇంట్లో వాళ్ళకి రుచి చూపించండి. ఎలా ఉందో మా కామెంట్ సెక్షన్ మర్చిపోకండి. కొత్తిమీర కూడా వేసాను లాస్ట్లోనే. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలిపేసుకోండి. ఒకసారి కలుపుకుందామండి. రుచి అయితే మాత్రం అమోఘంగా వచ్చింది కర్రీ అయితే. ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. ఈ విధంగా కలుపుకుందాము. చూడండి, మనకి రెడీ అయిపోయిందండి కర్రీ అయితే. ఈ విధంగా రెడీ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఆయిల్ సపరేట్ అవుతుంది కదా మనకి, ఇంక రెడీ అయిపోయింది కర్రీ. మరి ఒకసారి తిప్పుకుందామండి. అడుగు పట్టకుండా అలా కలుపుకుంటూ ఉండాలి. దగ్గరికి వచ్చేసింది చూడండి. మనకి చపాతీ, రోటీ, పుల్కాలకు కూడా తినొచ్చు, అంత బాగా ఉందన్నమాట. మనకి కర్రీ రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే దోసకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అంత కమ్మ కమ్మగా ఉందన్నమాట కర్రీ అయితే. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట కొట్టడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూసి ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎన్ని ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరి ఎవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో వాళ్ళకి తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా పది మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన ఒక వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచించ ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా ఆ, ఆ, దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.